శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రం 5వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. ఇప్పుడు పూర్వకథానుసంధానం. బాబా షిరిడీలో గుప్తమై చాందుపాటిలతో మరలా షిరిడీకి వచ్చిన కథను వినండి. బాబా స్వయంగా నీరు మోసి తోటను పెంచడం, గంగాగిరాది సాధువుల సమ్మేళనం మొదలగు పావన కథల్లోని విశేషాలను వినండి. కొంతకాలం వరకు గుప్తంగా ఉన్న రత్నం వల్లే బాబా మహమ్మదీయుల పెళ్లి వాళ్లతో పాటు మరలా షిరిడీలో ప్రవేశించారు. వారి రాకకు ముందే దేవిదాసు అక్కడుండేవాడు. తర్వాత జానకిదాసు బైరాగి కూడా అక్కడ ఉండడానికి వచ్చాడు. ఇదంతా ఎలా సంభవించింది సవిస్తరంగా చెప్తాను. శ్రోతలు సావధానులై శ్రద్ధగా వినండి. ఔరంగాబాద్ జిల్లాలోని ధూప్ అనే చిన్న గ్రామంలో చాందుపాటిల్ అనే మహమ్మదీయ భాగ్యశాలి ఉండేవాడు. అతడు ఔరంగాబాద్లో పర్యటిస్తుండగా అతని గుర్రం ఒకటి తప్పిపోయింది. 2 నెలలు దాని జాడ తెలియలేదు. ఇక ఏం లభిస్తుంది అని పాటిల్ పూర్తిగా నిరాశ చెందాడు. గుర్రం గురించి చాలా దుఃఖించాడు. గుర్రపు జీనును భుజాన వేసుకుని తిరుగుదారి పట్టాడు. ఔరంగాబాద్ నుండి 4.5 కోసుల దూరం ముందుకు వెళ్ళగా అక్కడ మామిడి చెట్టు కింద ఈ రత్నం కనిపించారు. వారి తలపై టోపీ, శరీరంపై కఫిని, చంకలో సటకా ఉన్నాయి. వారు పొగాకు నలిపి గొట్టంలో నింపి చిలుము తయారు చేశారు. అక్కడ ఆశ్చర్యకరమైన విచిత్రం జరిగింది. చాందపాటీలు దారిని వెళుతుండగా ఆ ఫకీరు అతను పిలిచినట్టుగా విన్నాడు. ఒరే బాబూ, నీడలో కూర్చొని చిలుం పీల్చి ముందుకు వెళ్ళు అని అన్నారు. ఆ ఫకీరు ఈ జీను ఎక్కడిది అని ప్రశ్నించారు. ఇది తప్పిపోయిన నా గుర్రానిది అని పటేల్ చెప్పాడు. వెళ్ళి ఆ కాలవ దగ్గర వెతుకు అని ఫకీర్ చెప్పారు. వెంటనే అక్కడ గుర్రం దొరికింది. చాంద్ పాటిల్ ఆశ్చర్యపోయాడు. ఔలియా లభించారు. వీరి చర్యలకు అంతులేదు. వీరిని మానవులని అనలేం అని పాటిల్ మనసులో అనుకున్నాడు. తర్వాత అతడు గుర్రాన్ని తీసుకుని తిరిగి ఫకీర్ ఉన్న చోటికి వచ్చాడు. ఫకీర్ అతనిని తన వద్ద కూర్చోబెట్టుకుని చిమ్టును చేతిలోకి తీసుకున్నారు. అక్కడే మట్టిలో గుచ్చాడు. లోపలి నుండి మండుతున్న నిప్పును తీసుకుని చిల్లంగొట్టంపై ఉంచి సటకాన్ని తీసుకున్నాడు. ఆ సమీపంలో గుడ్డముక్క తడపడానికి నీరెక్కడా లేదు. సటకాన్ని చేతిలోకి తీసుకుని నేలపై కొట్టగా వెంటనే నీరు పైకొచ్చింది. దానితో గుడ్డను తడిపి నీటిని పిండేసి చిలుంగొట్టానికి చుట్టాడు. తను పీల్చి పటేలుకు కూడా ఇచ్చాడు. పటేల్కి మతిపోయింది.
నాతో వచ్చి మా గృహాన్ని పావనం చేయండి అని ప్రార్థించాడు. లీలా విగ్రహదారులైన బాబా పటేల్ని అనుగ్రహించారు. ఆ మరునాడు పటేల్ గ్రామానికి వెళ్ళి అతని ఇంట కొంతకాలం బస చేసి తర్వాత షిరిడి మరలా వచ్చారు. ఈ చాంద్ పాటిల్ ధూప్ గ్రామానికి అధికారి. అతని భార్య యొక్క మేనల్లునికి షిరిడీలో సంబంధం కుదిరింది. యుక్త వయసు రావడం వలన చాందబాయి పాటిల్ భార్య మేనల్లునికి షిరిడీలోని వధువుతో లగ్నం నిశ్చయమైంది. గుర్రపు బండ్ల వెంట పెండ్లివారు షిరిడీకి బయలుదేరారు. చాందబాయి పైన ప్రేమతో బాబా కూడా పెళ్లివారితో కలిశారు. లగ్నం అయిపోయింది. పెళ్లివారు వెనక్కి వెళ్ళిపోయారు. కానీ బాబా ఒక్కరే షిరిడీలో ఉండిపోయారు. ఆ ఉండడం ఉండడం తను అక్కడే ఉండిపోయారు. అలా షిరిడీ భాగ్యం ఉదయించింది. సాయి సనాతనులు అవినాశి. వారు హిందువు కాదు, ముసల్మాను కాదు. జాతి మతాలు కులగోత్రాలు లేని రూపం. ఆత్మజ్ఞానం వారి స్వరూపం. సాయి సాయి అని ప్రజలు అంటారు. అయితే అది వారి పేరా? రండి సాయి అని వారిని బహుమానపూర్వ పురస్సరంగా సంబోధించిందే అది. ఖండోబా దేవాలయం వద్ద మహల్సాపతి పొలంలో పెళ్లివారితో మొదట బాబా దిగిన రోజే ఈ పేరు వచ్చింది. అది మొదట మహల్సాపతికి చెందిన పొలం. తర్వాత దాన్ని అమీన్ భాయిది అయింది. పెళ్లివారు ఇక్కడే మర్రి వృక్షం కింద దిగారు. ఖండోబా దేవాలయ ప్రాంగణంలో బళ్ళన్నిటినీ పొలంలో విప్పగా అక్కడ పెళ్లివారితో పాటు బాబా కూడా దిగారు. ఈ బాలఫకీరు బండి నుండి దిగగానే మొట్టమొదట మహల్సాపతి దృష్టిలో పడగా రండి సాయి అని వారి ఎదుటకు వెళ్ళాడు. అప్పటి నుండి వారికి ఆ పేరు ఉండిపోయింది. అలా అప్పటి నుండి జనులు వారిని సాయి సాయి అని పిలవడం మొదలుపెట్టారు. వారికి నామకరణం అలా జరిగింది. అక్కడ వారు చిలుం తాగారు, మసీదులో ఉండసాగారు. దేవిదాసు సహవాసంతో షిరిడీలో ఆనందంగా ఉన్నారు. ఒకప్పుడు చావడిలో కూర్చునేవారు, మరొకప్పుడు దేవిదాస్ సాంగత్యంలో, మరొకప్పుడు మారుతి దేవాలయంలోనూ స్వేచ్ఛగా ఉండేవారు. ఈ దేవిదాసు షిరిడీ గ్రామంలో బాబా కంటే ముందుగానే వచ్చి ఉన్నారు. ఆ తర్వాత షిరిడీకి మహానుభావుడైన జానకీదాసు గోసావి వచ్చాడు. ఈ జానకీదాసు వద్దకు సాయి మహారాజు వెళ్ళి మాట్లాడుకుంటూ కూర్చునేవారు. లేదా సాయి మహారాజు ఉన్న చోటుకి జానకీదాసు వచ్చి కూర్చునేవాడు. ఆ ఉభయల్లో చాలా ప్రేమ ఉండేది. వారు నిత్యం నియమంగా సమావేశమయ్యేవారు. అలా వారి సమాగమం అందరికీ పరమానందంగా ఉండేది. అట్లే మరో ప్రసిద్ధి చెందిన వైష్ణవ భక్తుడు, గృహస్థు, పుణతాంబి నివాసి గంగాగిరి షిరిడికి తరచుగా వచ్చేవాడు.
సాయి తన రెండు చేతులతోనూ మట్టి కుండను పట్టుకుని బావి నుంచి నీరు మోసుకుని రావడం చూసి మొదట గంగాగిరి ఆశ్చర్యపోయాడు. అలా సాయిని ముఖాముఖి చూసి, ఈ అమూల్య రత్నాన్ని పొందిన షిరిడీ ప్రజలు భాగ్యవంతులు, వారు ధన్యులు అని స్పష్టంగా చెప్పాడు. ఈరోజు ఇతడు భుజాన నీరు మోస్తున్నాడు, కానీ ఇతడు సామాన్యుడు కాదు. ఈ క్షేత్రం యొక్క పుణ్యం ఏదో ఉండబట్టే ఈ స్థలంలో లభ్యమయ్యాడు అని చెప్పాడు. అలాగే ఆనందనాథ్ అనే పేరుతో ప్రఖ్యాతి చెందిన మరొక సాధువు కూడా సాయి అద్భుతమైన కృత్యాలు చేస్తారని భవిష్యాన్ని తెలియజేశాడు. అలాగే ఆనందనాథ్ అనే పేరుతో ప్రఖ్యాతి చెందిన మరొక సాధువు కూడా సాయి అద్భుతమైన కృత్యాలు చేస్తారని భవిష్యాన్ని తెలియజేశాడు. బాగా ప్రసిద్ధి చెందిన ఇతడు యవలా గ్రామంలో మఠాన్ని స్థాపించాడు. ఒకసారి కొంతమంది షిరిడీ వాస్తవ్యుల వెంట షిరిడీ వచ్చాడు. ఆనందనాథ్ అక్కలకోట మహారాజ్ శిష్యుడు. సాయిని చూసి, ఈతడు ప్రత్యక్ష వజ్రం, ఈరోజు ఇక్కడ పెంటకుప్ప మీద ఉన్నా ఇతడు రాయి కాదు రత్నం అని గుర్తుంచుకోండి అన్నాడు. అని ఈ మాటలు ఆనందనాథ్ పలికిన బాబా కౌమారావస్థలో చెప్పినవి. నా ఈ మాటలు గుర్తుంచుకోండి, మీకు తర్వాత గుర్తొస్తాయని భవిష్యని చెప్పి అతడు ఎవలా వెళ్ళిపోయాడు. తరుణ వయసులో సాయి తల వెంట్రుకలను పెంచుకునేవారు. ఎప్పుడూ ముండనం చేసుకునేవారు కాదు. పహిల్వాని వలె దుస్తులు ధరించేవారు. రహతాకు వెళ్ళినప్పుడు బంతి మరియు జువ్వి మొక్కలను తెచ్చి మంజరు భూమిలో స్వహస్తాలతో నాటి వానికి నియమంగా నీరు కూడా పోసేవారు. వారి భక్తుడు వామనతాత్య ప్రతిరోజు వారి కోసం 2 పచ్చి కుండలనివ్వగా బాబా తమ చేతులతో నీరు పోసేవారు. ఆ కుండలతో బావి నుండి నీరు తమ భుజంపై మోసుకుని వచ్చి మొక్కలకి పోసి సూర్యుడు అస్తమించాక కుండలను తీసుకుని వెళ్ళి వేప చెట్టు కింద ఉంచేవారు. అవి పచ్చివి కావడం చేత కింద పెట్టిన వెంటనే అక్కడికక్కడే పగిలిపోయేవి. మరునాడు తాత్యా మరో 2 కొత్త కుండలను ఇచ్చేవాడు. కాలిన కుండ కొన్నాళ్లపాటు నిల్వుంటుంది, కానీ బాబాకు పచ్చివే కావాలి. కుమ్మరి వానికి శ్రమ లేకుండా కాలని కుండలనే తీసుకుని వాని విలువను ముందుగానే చెల్లించేవారు. ఈ విధంగా 3 సంవత్సరాల శ్రమపడగా ఎందుకు పనికిరాని ఆ స్థలంలో ఉద్యానవనం తయారైంది. ఆ స్థలానికి మంచి యోగం పట్టింది. ఇప్పుడు ప్రజలు ఆ భవనాన్ని ఉపయోగించుకుంటున్నారు. అక్కడి వేప చెట్టు కింద భాయి అనే భక్తుడు అక్కలకోట స్వామి యొక్క పాదుకలను సాధకులు పూజించాలనే ఉద్దేశంతో స్థాపించాడు. అతడు తన ఉపాస్యదైవమైన అక్కలకోట స్వామి సమర్థ పటాన్ని నిత్యం నియమనిష్టలతో పూజించేవాడు. అక్కలకోటకు వెళ్ళి స్వామివారి పాదుకలను దర్శనం చేసుకోవాలని, భక్తిగా పూజోపచారాలను సమర్పించుకోవాలని అతనికి సంకల్పం కలిగింది.
ముంబై నుండి బయలుదేరాలని ప్రయాణానికి సిద్ధం చేసుకుని అక్కడికి ఆ మర్నాడు వెళ్లాలన్న నిశ్చయం మారి షిరిడీ మార్గం పట్టాడు. కారణం, అతడు ప్రయాణం అవ్వాలని తలిచిన ముందు రోజు అతనికి స్వప్నంలో, ప్రస్తుతం నా స్థానం షిరిడీలో, నీవక్కడికి వెళ్ళు అని స్వామి సమర్థ ఆజ్ఞాపించారు. వారి ఆజ్ఞను శిరసావహించి ముంబై నుండి ప్రయాణమై షిరిడీకి వెళ్ళి అక్కడ 6 నెలలు ఆనందంగా గడిపే భాగ్యాన్ని పొందాడు. పూర్ణ నిష్ఠావంతుడైన భాయి తనకు కలిగిన ఈ దృష్టాంతం చిరస్మరణీయంగా ఉండాలని వేప చెట్టు కింద పాదుకలను స్థాపించాడు. శక సంవత్సరం 1834లో శ్రావణ మాసం శుక్లపక్ష పర్వకాలంలో స్వామి పాదుకలను వేప చెట్టు కింద భక్తి ప్రేమలతో స్థాపించారు. ఒక శుభముహూర్తాన దాదా కేల్కర్ చేతుల మీదుగా విధి విధానాలతో శాస్త్రోక్తంగా ఉపాసని మహారాజ్ స్వయంగా పాదుకలను స్థాపింపచేశారు. ఆ తరువాత ఈ పాదుకల పూజా వ్యవస్థను బ్రాహ్మణుడైన దీక్షితి చేసేవాడు. ఇతర ఏర్పాట్లను సగణమేరు చూసేవాడు. ఇది పాదుకల కథ. ఈ విధంగా ఏ వికారాలు లేని సత్పురుషులు పరమేశ్వరుని ప్రత్యక్ష అవతారాలు. లోక కళ్యాణానికి, జగత్తును ఉద్ధరించడానికి వీరు అవతరిస్తారు. కొంతకాలం జరిగిన తర్వాత ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. శ్రద్ధగా శ్రవణం చేస్తే శ్రోతలకు విచిత్రంగా అనిపిస్తుంది. తమలపాకులను అమ్ముకునే మోహిద్దీన్ భాయి అనేవానికి బాబాకు మధ్య వివాదం ఏర్పడి అది కుస్తీకి దారితీసి ఇద్దరు పరస్పరం పోట్లాడారు. ఇద్దరూ చతురులైన పహిల్వాసులే. అయినా వింతి ఎదుట ఎవరి బలం సాగదు. బలవంతుడైన మోహిద్దీన్ చేతిలో బాబా పరాజితులయ్యారు. అప్పటి నుండి నిశ్చయించుకొని బాబా తమ దుస్తులన్నీ మార్చేశారు. లంగోటీని కట్టుకుని కఫినీని తొడుక్కున్నారు. తలకు రుమాలు చుట్టుకున్నారు. వారికి కూర్చోడానికి ఆసనం గోనెపట్ట, పడుకోవటం కూడా గోనెపట్టపైనే. పాత చింకి గుడ్డలను ధరించి వానితోనే సంతృప్తి చెందేవారు. మహారాజు పదవి కంటే పేదరికం శ్రేష్టం. పేదరికం అసలైన రాజరికం. ఐశ్వర్యం కంటే పేదరికం 1,00,000 రెట్లు శ్రేష్టం. అల్లాబాయి పేదల బంధువు అని బాబా ఎల్లప్పుడూ అంటుండేవారు. గంగాగిరికి కూడా ఇలాంటి స్థితికి లోనయ్యాడు. అతనికి కుస్తీలపై ఎంతో మోజు. ఒకసారి కుస్తీ పడుతుండగా అతనికి వైరాగ్యం కలిగింది. యోగ్యమైన సమయం సమీపించింది అని ఒక సిద్ధపురుషుని వాణి పలికింది. దేవునితో ఆడాలి, అలా ఆడుతూ శరీరం అరిగిపోవాలి.
అతడు కుస్తీ పడుతుండగా అనుగ్రహ రూపమైన ఈ వాణి అతని చెవుల్లో పడింది. అంతే, ప్రపంచానికి తిలోదాలకు వదిలి అతడు పరమార్థ సాధనలో పడ్డాడు. పుణతాంబే సమీపంలో గోదావరి నది యొక్క ఉభయ ప్రవాహాల మధ్య ఇతని మఠం ఉంది. ఇతని సేవకై శిష్యులు కూడా ఉన్నారు. సాయిబాబా ఏదైనా సరే అడిగేవాటికే జవాబిచ్చేవారు. వారు ఎల్లప్పుడూ స్వయంగా ఎవరితోనూ మాట్లాడేవారు కాదు. పగలు వేప చెట్టు కింద కూర్చునేవారు. ఒక్కొక్కప్పుడు గ్రామ శివార్లో ఉన్న కాలవ దగ్గర తుమ్మ చెట్టు కింద నీడలో కూర్చునేవారు. మరొకప్పుడు మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ అక్కడి నుండి మైలు దూరంలో ఉన్న నీమ్గాం పరిసరాలకు వెళ్ళేవారు. అలా పగలు స్వేచ్ఛగా విహరించేవారు. నీమ్గాం యొక్క జాగీర్దార్ పదవిలో ప్రసిద్ధుడైన త్రయంబక్ డెంగలే ఇంటిలో ఉన్న బాబాసాహెబ్ డెంగలే పైన బాబాకు అమితమైన ప్రేమ. నీమ్గాం గ్రామానికి వెళ్ళినప్పుడు బాబా అతని ఇంటికి వెళ్ళి రోజంతా అతనితో ప్రేమగా మాట్లాడేవారు. అతని తమ్ముడు నానాసాహెబ్కు పుత్ర సంతానం లేక మనసులో బాధపడేవాడు. మొదటి భార్యకు సంతాన యోగం లేకపోవడం వలన ద్వితీయ వివాహం చేసుకున్నాడు. అయినా విధి తప్పించుకోలేంది. దైవ నిర్ణయం అగాధం. అతనిని బాబాసాహెబ్ సాయి దర్శనానికి పంపాడు. బాబా యొక్క ఆశీర్వాదానుగ్రహాలతో నానాకు పుత్ర సంతానం కలిగింది. ఆ తర్వాత సాయిబాబా దర్శనానికి జనసముదాయం గుంపులు గుంపులుగా రాసాగారు. సాయి యొక్క కీర్తి అలా అభివృద్ధి అవుతూ వారి విషయం అహ్మద్నగర్ వరకు పాకింది. అక్కడ ప్రభుత్వ కార్యాలయానికి నానాసాహెబ్ తరచూ వస్తుండేవాడు. అక్కడే చిదంబర కేశవ్ ఆ జిల్లా కలెక్టర్ దగ్గర కార్యదర్శిగా ఉండేవాడు. అతడు సాయి సమర్థుని దర్శనానికి భార్యాబిడ్డలను బంధుమిత్రులను వెంట పెట్టుకుని రమ్మని నానాకు ఉత్తరం రాశాడు. ఈ విధంగా షిరిడీకి ఒక్కరు వెనుక ఒకరు అనేకులు రాసాగారు. దాంతో బాబా యొక్క లౌకిక పరివారం కూడా పెరిగింది. సాయిబాబాకు ఎవరి సాంగత్యం అవసరం లేకపోయినా భక్త పరివారం రోజంతా వారి చుట్టూ మూగి ఉండేది. సూర్యుడు అస్తమించాక వారు షిరిడీలోని పాడుపడిన మసీదులో నిద్రించేవారు. శరీరం పైన పాదాల వరకు జీరాడే కఫినీని ధరించేవారు. తలకు తెల్లని వస్త్రం ఉండేది. వారి వద్ద ఎల్లప్పుడూ చిల్లుం, పొగాకు, రేకుడబ్బా, సటకకర్ర ఉండేవి. వారు ఉతికిన తెల్లని వస్త్రాన్ని తలకు చుట్టి ఎడమచెవి వెనుక జటాజుటంలా ముడేసుకునేవారు. ఈ విధంగా దుస్తులను ధరించి 8 రోజులు కూడా స్నానం చేయకుండా ఉండేవారు.
వారి పాదాలకు జోళ్లు కానీ చెప్పులు కానీ ఉండేవి కావు. ఒక గోనె పట్టాపైనే కూర్చునేవారు. ఆ గోనె మొక్కపైనే ఎల్లప్పుడూ కూర్చునేవారు. తలగడ ఎటువంటిదో వారు ఎరగరు. ఉన్నదానితోనే వారు సంతృప్తిగా ఉండేవారు. ఆ పాత గోనె ముక్కే వారికి ప్రియమైన ఆసనం. వారు అదే చోట ఎల్లప్పుడూ కూర్చునేవారు. వారి నడుముకు కోపీనం తప్ప కట్టుకోవటానికి వేరే వస్త్రాలేవి ఉండేవి కావు. చలిబాధకు ఒక ధుని మాత్రం ఉండేది. వారు మసీదులో దక్షిణాభిముఖులే కూర్చుని ఎదుటనున్న ధునిని అవలోకిస్తూ తమ ఎడమ చేతిని కట్టడాపైన వేసి ఉంచేవారు. వారు వాసనాసహితంగా అహంకారాన్ని, నానావిధ వృత్తులను, ప్రపంచ ప్రవృత్తులను, యుక్తి ప్రయుక్తులను సమగ్రంగా ధునిలో ఆహుతి చేశారు. ఆ ప్రజ్వలమైన అగ్నిగుండంలో జ్ఞానాభిమానమనే సమిధలను వ్రేల్చారు. వారి నోట ఎల్లప్పుడూ అల్లామాలిక్ అన్న ఉచ్చారణ ఉండేది. అలా వారి పతాకం ఎప్పుడూ ఎగురుతూ ఉండేది. ఆ మసీదైనా ఎంత, మొత్తం స్థలమంతా రెండు స్తంభాల మధ్య ఉన్నంత. అందులోనే బాబా కూర్చోవటం, లేవటం, పడుకోవటం, అందరినీ కలుసుకోవటం. వారికి గద్దె ఆనుకోవటానికి తలగడ అవి ఇప్పుడొచ్చాయి. మొదట్లో వారి సమీపానికి వెళ్ళడానికి అందరికీ భయమే. క్రీస్తు శకం 1912వ సంవత్సరం నుంచి మసీదులో కొత్త రకం మార్పు ప్రారంభమైంది. మసీదు నేలలో మోకాలి లోతులో గుంటలుండేవి. భావికులైన భక్తుల ద్వారా ఒక్క రాత్రిలోనే నేలను చదును చేసి బండలు పరచబడ్డాయి. మసీదులో నివసించడానికి రాక మునుపు బాబా తకియాలో చాలా కాలం హాయిగా ఉన్నారు. అక్కడ వారు తమ కాళ్లకు గజ్జెలు కట్టుకుని ఖంజరీ తాళానికి అనుగుణంగా అతి సుందరంగా నృత్యం చేసేవారు. భక్తితో శ్రావ్యంగా పాడేవారు కూడా. మొదట్లో సాయి సమర్థులకు దీపోత్సవం అంటే చాలా ప్రీతి. అందుకోసం వారు స్వయంగా దుకాణదారుల వద్దకు వెళ్ళి నూనెను అడిగేవారు. రేకుడబ్బా చేతపుచ్చుకొని నూనె వర్తకులు అంగళ్లకు స్వయంగా వెళ్ళి నూనెను అడిగి తెచ్చి ప్రమిదలలో నింపేవారు. దేవాలయాల్లోనూ మసీదులోనూ ప్రకాశవంతంగా దీపాలు వెలిగించేవారు. అలా కొన్ని రోజుల వరకు ఆగకుండా జరిగింది. దీపారాధనలో బాబాకు బహుప్రేమ. దీపావళి వలె దీపోత్సవాన్ని చేసేవారు. చింకి గుడ్డలతో వత్తులను చేసి మసీదులో దీపాలను వెలిగించేవారు. రోజు ఉచితంగా నూనెను అడుక్కొని తెచ్చేవారు. దాంతో వర్తకుల మనస్సుల్లో దురాలోచన కలిగింది. అందరూ కలిసి ఇక ఈ గొడవకు స్వస్తి చెప్పాలని నిశ్చయించుకున్నారు. తర్వాత బాబా నిత్య నియమానుసారంగా నూనెను అడగడానికి వెళ్ళగా అందరూ కూడా లేదని చెప్పారు. అప్పుడు ఆశ్చర్యంగా ఒక అద్భుతం జరిగింది. బాబా మౌనంగా తిరిగి వచ్చారు. ప్రమిదలలో ఒట్టి పొడివత్తుల్ని వేశారు.
నూనె లేకుండా ఏం చేస్తారో అని వర్తకులు వింతగా చూడసాగారు. బాబా మసీదులో పెట్టగోడపైన రేకుడబ్బాను తీసుకున్నారు. అందులో నూనె కొంచెమే ఉంది. దాంతో సంధ్యాదీపాన్ని వెలిగించడమే కష్టం. ఆ నూనెను లో నీరు పోసి బాబా స్వయంగా తాగేశారు. ఆ విధంగా బ్రహ్మార్పణ చేసి ఒట్టి నీటిని తీసుకున్నారు. తర్వాత ఆ నీటిని ప్రమిదలలో పోసి వానిలో పొడివత్తులను తడిపి అగ్గిపుల్లను గీచి దీపాలను వెలిగించారు. నీటిలో దీపాలు వెలగడం చూసి ఈ వర్తకులు ముక్కు మీద వేలేసుకున్నారు. మేము బాబాతో అబద్ధం చెప్పామని వారిలో వారు అనుకున్నారు. కాసింతైనా నూనె లేకుండా దీపాలు రాత్రంతా వెలిగాయి. వర్తకులు సాయి యొక్క అనుగ్రహానికి పాత్రులు కారని అందరూ అనుకున్నారు. బాబా యొక్క సామర్థ్యం తెలియక అసత్యవచనాలతో అనవసరంగా వారికి సంతాపాన్ని కలిగించి పాపాన్ని తెచ్చుకున్నామని వర్తకులు పశ్చాత్తాపపడ్డారు. కానీ బాబా మనసులో ఏమనుకోలేదు. వారికి లోకులపై రాగద్వేషాలు లేవు. వారికి శత్రువులు మిత్రులు అంటూ లేరు. అన్ని ప్రాణులు వారికి సమానమే. ఇప్పుడు పూర్వకథానుసంధానం. మొహిద్దీన్ కుస్తీలో గెలిచి కీర్తి పొందిన తర్వాత చరిత్ర మహిమను సావధానంలో వినండి. కుస్తీ జరిగిన తర్వాత 5వ సంవత్సరం అహ్మద్నగర్ నివాసి అయిన జవహర్ అలీ అనే ఫకీరు శిష్యులతో కలిసి రహతాకొచ్చాడు. వీరభద్రుని దేవాలయ సమీపంలో ఒక ఖాళీ స్థలాన్ని చూసుకొని అక్కడ తిష్ట వేశాడు. ఫకీరు భాగ్యవంతుడు, అదృష్టవంతుడు. కాకపోతే అంతటా ప్రసిద్ధి చెందిన సాయి వంటి గొప్ప శిష్యుడు ఎలా లభిస్తాడు? ఆ ఊళ్ళో అనేక మంది ఉన్నారు. వారిలో ఎంతోమంది క్షత్రియ జాతులు కూడా ఉన్నారు. కానీ వారిలో ఒకడైన భగూ సదాఫల్ ఆ ఫకీరుకు సేవకుడయ్యాడు. ఫకీరు గొప్ప పండితుడు. ఖురాన్ షరీఫ్ అతనికి కరతలామలకం. అందుచేత స్వార్థులు, పరమార్థులు, భావికులు అనేక రకాల వారు అతని చరణాలను ఆశ్రయించారు. అతడక్కడ ఈద్గా నిర్మాణాన్ని ప్రారంభించాడు. అలా కొంతకాలం గడిచాక వీరభద్రదేవుని అపవిత్రం చేస్తున్నాడన్న ఆరోపణ అతనిపై పడింది. దాంతో ఆ ఈద్గా పని ఆగిపోయింది. ఫకీరుని ఊరి నుండి బయటికి గెంటివేశారు. అక్కడి నుండి అతడు షిరిడీకి వచ్చి మసీదులో బాబా వద్ద ఉన్నాడు. ఫకీరు గొప్ప మృదుభాషి కావడంతో ఊరి వారు అతని భజనలో పడ్డారు. అతడు బాబాను కూడా ఏదో మాయ చేసి తన వశం చేసుకున్నాడని జనులు అనుకున్నారు. అతడు బాబాతో, నువ్వు నా శిష్యుడివన్నాడు. వినోద స్వభావం కల బాబా సరే అనగానే అతడు చాలా ఆనందించి బాబాను వెంట తీసుకుని వెళ్ళాడు.
బాబా వంటి సాధు స్వభావం గల శిష్యునికి జవహర్ అలీ గురువయ్యాడు. ఆ ఇద్దరూ రహతాలో ఉండడానికి నిశ్చయించుకున్నారు. గురువుకి శిష్యుని గొప్పతనం తెలియదు, కానీ శిష్యునికి గురువు యొక్క అవగుణాలు తెలుసు. అయినా గురువుని ఎన్నడూ అనాదరణ చేయకుండా శిష్యుని స్వధర్మాన్ని పాటించారు. గురువు నోటి నుండి వెడలిన వచనాలను యోగ్యాయోగ్యాలను చూడకుండా తూచ తప్పకుండా పాటించారు. గురువు ఇంటికి నీరు కూడా మోశారు. గురుసేవ చేస్తూ అప్పుడప్పుడు షిరిడీకి వచ్చేవారు. అలా ఉండగా అప్పుడు ఏం జరిగిందంటే, అలా తరచూ వస్తూ పోతూ ఉన్న బాబా రహతాలోనే ఉండసాగారు. బాబా ఫకీరు వశమైపోయారు. ఇక షిరిడి విడిచిపెట్టినట్లే అనిపించింది. జవహర్ అలీ తన యోగ బలంతో సాయిని ఆకట్టుకున్నాడని జనులకు అనిపించింది. కానీ శరీరాభిమానాన్ని దహింపచేసిన సాయి యొక్క వైఖరే వేరు. సాయికి అభిమానం ఎక్కడదని శ్రోతలకు సందేహం కలుగుతుంది. కానీ వారి ఆచరణ లోక కళ్యాణానికి, వారి అవతరణ కార్యం ఇదే. షిరిడిలోని భక్తులకు బాబా యందు అమితమైన ప్రేమ. వారికి బాబా తమ వద్ద లేకపోవటం అసమంజసంగా కనిపించింది. తమ సర్వస్వాన్ని జవహర్ అలీ అధీనం చేసిన సాయిని చూసి షిరిడి గ్రామస్తులు మనోవేదనకు గురి అయ్యారు. సాయిని ఏ విధంగా తమ స్వాధీనంలోకి తెచ్చుకోవాలి అన్న ఆలోచనలో పడ్డారు. ఆ ఇద్దరి గురు శిష్యుల ఐక్యత బంగారం దాని మెరుగు, దీపం దాని వెలుగు వలె ఉండేది. షిరిడిలోని భక్త సమూహం రహతాలోని ఈద్గా వద్దకు వెళ్లారు. గట్టి ప్రయత్నం చేసి బాబాను వెంట పెట్టుకొని షిరిడి తిరిగి రావాలని అనుకున్నారు. కానీ బాబా దానికి వ్యతిరేకంగా, ఫకీరు మహాకోపిష్టి, అతని జోలికి వెళ్ళకండి, అతడు నన్ను అస్సలు విడిచిపెట్టడు, మీరిక్కడి నుండి పలాయనం చిత్తగించండి, ఇప్పుడు ఊళ్ళో నుండి వచ్చి మీ పని పడతాడు, అతని కోపం పరమ కఠినం, రాగానే ఉగ్రుడై మండిపడతాడు, వెంటనే బయలుదేరి వెళ్ళి షిరిడి దారిపట్టండి అని చెప్పారు. ఇప్పుడు కర్తవ్యం ఏంటి? బాబా ఇలా వ్యతిరేకంగా చెప్పారేమిటి అని అనుకోసాగారు. ఇంతలో అకస్మాత్తుగా ఫకీర్ వచ్చాడు. కుర్రవాడి కోసం వచ్చారా? ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నారు? షిరిడీకి మళ్ళీ తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో వచ్చారు కదూ, ఆ శ్రమ పడకండి అని మొదట అన్నా గ్రామస్తుల ఒత్తిడికి మెత్తబడి కుర్రవాని వెంట నన్ను కూడా తీసుకుని వెళ్ళండి అని అన్నాడు. ఆ విధంగా ఫకీర్ కూడా బాబా వెంట వచ్చాడు. అతడు బాబాను విడిచిపెట్టడు, బాబా కూడా అతనిని విడిచి ఉండడు. ఇది ఎలా సంభవమో అర్థం కాలేదు.
సాయి పరబ్రహ్మమూర్తి, జవహరాలి భ్రమలతో కూడిన గుమ్మడి పండు. దేవిదాసును పరీక్షించగా షిరిడీలో అతని బండారం బద్దలైంది. దేవీదాసు సుందరమైన ఆకారంతో, తేజోవంతమైన కళ్లతో, మనోహరమైన రూపం కలవాడు. 10-11 సంవత్సరాల వయసులో మొదటిసారిగా షిరిడీకి వచ్చాడు. ఆ లేత వయసులో అతని నడుముకి ఒక లంగోటి మాత్రమే ఉండేది. యాత్రికుడిగా వచ్చి మారుతి దేవాలయంలో దిగాడు. అప్పాభిల్లు, మహల్సాపతి అతని వద్దకు వచ్చిపోతుండేవారు. కాశీరాం మొదలగు వారు అతనికి స్వయం పాకానికి సరుకులు ఇచ్చేవారు. అలా అతని మహిమ పెరిగింది. బాబా పెళ్లివారితో కలిసి షిరిడీకి రావటానికి 12 ఏళ్ల ముందే దేవిదాస్ వచ్చి షిరిడీలో ఉండసాగాడు. అతడు అప్పాభిల్లుకి పలకపైన వ్రాయడం నేర్పించాడు. వెంకటేశ స్తోత్రం చదివించేవాడు. అందరితో కంఠస్థం చేయించేవాడు. అలా పాఠాలు నియమంగా జరిగేవి. దేవిదాసు మహాజ్ఞాని. తాచకోతే అతనిని గురువుగా ఎన్నుకున్నాడు. కాశీనాథు మొదలైన వారు అతని ముఖ్యమైన శిష్యులై అతని చరణాలను ఆశ్రయించారు. అతని వద్దకు ఈ జవహర్ అలీ ఫకీర్ వచ్చాడు. శాస్త్రాలపై వాదోపవాదాలు జరిగాయి. విరాగి అయిన దేవిదాసు ఫకీర్ను ఓడించగా ఆ ఫకీర్ని అక్కడి నుండి తరిమివేశారు. అతడు అక్కడి నుండి పోయి వైజాపురిలో ఉన్నాడు. అనేక సంవత్సరాలకు తిరిగి వచ్చి సాయినాథునికి నమస్కరించాడు. తను గురువు, అతని శిష్యుడు అన్న అతని భ్రమ తొలగిపోయింది. బాబా అతనిని పూర్వం వల్లే సత్కరించారు. పశ్చాత్తాపంతో అతడు పరిశుద్ధుడయ్యాడు. ఇటువంటివి బాబా అగాధ లీలలు. ఫకీర్ యొక్క భ్రమలు విధివశాత్తు తొలగిపోయే వరకు తాను గురువు, బాబా శిష్యుడు అనే భావాన్ని బాబా ఆదరించారు. అతని గురు పదవి అతనిది, మన శిష్య పదవి మనది అన్నది ఇక్కడ ఉపదేశం. దీనిని సాయినాథులు స్వయంగా ఆచరించారు. మనం ఎవరికి సంబంధించిన వారమైనా కావచ్చు, లేదా ఎవరినైనా మనవారిగా చేసుకోవచ్చు. దీనికంటే వేరుగా ఉండడం మంచిది కాదు. దానివల్ల భవసాగర తీరాన్ని చేరుకోలేరు. ఈ సందర్భంలో ఇది ఒక బోధ, కానీ అహాన్ని త్యజించాలని మనసును నిశ్చయించుకున్నవారు అరుదు. అట్టి నిరభిమానులు శరీరాభిమానాన్ని జయించగలరు. ఇక్కడ స్వబుద్ధి, కల్పన, చాతుర్యం పనికిరావు. తమ హితాన్ని సాధించదలిచిన వారు అభిమానరహితంగా ప్రవర్తించాలి. శరీరాభిమానాన్ని దహింపచేసుకున్న వారే శరీరాన్ని స్వార్థకం చేసుకున్నట్టు. అట్టివారు పరమార్థాన్ని సాధించడానికి ఎవరికైనా శిష్యులవుతారు.
విషయాలకు అతీతమైన బాబా యొక్క మనోస్థితిని గమనించిన వారంతా విస్మయం చెందేవారు. బాబా లేత వయసును చూసి, మనోహర రూపాన్ని చూసి జనులు విడ్డూరపోయేవారు. జ్ఞానుల శరీర వ్యవహారాలు వారి పూర్వకర్మానుసారం జరుగుతాయి. వారికి ప్రారబ్ధ కర్మల భారం బాధలు ఉండవు. కర్మకు తాము కర్తలమని వారు తలపోయరు. సూర్యుడు అంధకారంలోకి ప్రవేశించినట్టు జ్ఞానుల బుద్ధి దైత్యభావంలో ఉండదు. వారికి విశ్వమంతా ఆత్మస్వరూపమే. వారు అద్వైతంలో ఉంటారు. గురు శిష్యుల ఈ వ్యవహారాన్ని సాయి యొక్క పరమభక్తుడైన మహల్సాపతి చెప్పగా ఆద్యంతం అట్లాగే వినిపించాను. ఈ కథను ఇంతటితో చాలించి ఇంతకంటే గహనమైన తర్వాత చరిత్రను యథాక్రమంగా చెప్తాను. సావధానంగా శ్రవణం చెయ్యండి. మసీదు పూర్వం ఎలా ఉండేది? ఎలా శ్రమపడి నేలను చదును చేశారు? సాయి హిందువా లేక ముస్లమానా అన్నది ఎవరికీ నిశ్చయంగా తెలియదన్న విషయం, ధౌతి పోతి ఖండయోగాది ప్రక్రియల గురించి, భక్తుల కర్మలను బాబా అనుభవించడం మొదలైన విషయాలను తర్వాత మనవి చేస్తాను. హేమాడ్ సాయికి శరణుజొచ్చి వారి చరణప్రసాదమైన ఈ కథా నిరూపణ శ్రవణాన్ని చేస్తే దురిత నివారణము పుణ్యపావనమని చెప్తున్నాడు. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్పంత విరచితము అయిన శ్రీ సాయి సమర్థ చరిత్రలోని శ్రీ సాయి పునఃప్రకటమను 5వ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.